Ready 1 2 3 start.
ఎక్కుతా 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 చల్లంగా వస్తా.
ఆగు 1 2 3
నేనైతే
స్టార్ట్. పైకి లే, చూడు గుడ్లు.
రాయిగా వదిలింది నేను దన్నేసరి.
ఒక్క నిమిషం ఆగు. ఏయ్ ఏందిరా అది?
రాయి.
1 2 3. ఇప్పుడు పైకి లేచి చూడు, కిందకు రా, కిందకుండు కిందకుండు. గుడ్లు ఉరిమి నుంచి వస్తుండు, గుడ్లు ఉరిమి నుంచి వస్తుండు. రెడీ 1 2 3 స్టార్ట్. పైకి చూడు.
మాయమైంది కదా.
ఇప్పుడు మళ్ళీ కానీ ఒక్క నిమిషం. స్టార్ట్. చాలే, ఆగు ఆగు ఆగురా ఆగురా. రెడీ కానీ నువ్వు పో, ఇంకెళ్ళు ఫాస్ట్. రెడీ 1 2 1 2 సీరియస్గా చెయ్యి. 1 2 3. రెడీ 1 2 3 స్టార్ట్. ఆగు ఆగు ఒక్క నిమిషం ఆగు. మళ్ళీ పో మళ్ళీ పో. రెడీ 1 1 2 3 స్టార్ట్. దూకో. ఒక్క నిమిషం ఆగు. రెడీ 1 2 3 స్టార్ట్. చూడు ఉరుమురిమి. రెడీ 1 1 అహింస చూస్తా దూకు. రెడీ 1 2 3 స్టార్ట్. దూకు. చాలే. రెడీ కానీ రసన్ని ఇట్రా వెనకరా. రెడీ 1 ముందు నుంచి చేద్దాం.
ముందు నుంచి ఒకటిది.
రెడీ 1 2 3 స్టార్ట్. దూకడుకుంటూ పో. 1 2 3 స్టార్ట్. అహింస చూడు అట్టుగా అన్ని. 1 2 3 స్టార్ట్. అట్నే ఉండు. నువ్వు లేరాడా, నువ్వు లేయి, నువ్వు లేయాడా. రెడీ 1 2 3 స్టార్ట్. గుడ్లు ఉరిమిరి చూడు, గుడ్లు పెద్ద చెయ్యి. పళ్ళు నూరుతా ఉండు, పళ్ళు నూరు రా ఇట్టా. రెడీ 1 2 3.
2 3 start. Okay, ఇంకేం లేదు, ఆ 8 బిట్టు తీయటము, మీరు వచ్చి అది దెంకపోవడం అంతే, ఏం లేదు. ఇంకా
కూర్చొని తినొద్దా?
కూర్చొని తినా. రెడీ 1 2 3 స్టార్ట్. చాలు.
నేను మాస్టర్
ఆహా, అవసరం లేదు, నువ్వు జస్ట్ దొంగకోలు దొంగసాటుగా ఎట్టొస్తావు అట్ట. రెడీ 1 2 3. లేరే నువ్వు అటు కెమెరా అటు పోద్దు, వెనక్కి పోద్దు, లే. Ready 1 2 3 start. Ready, కనిపిస్తుంది అసలు అది. Ready 1 2 ready 1 2 3 start. ఉరుముని చూడు, ఆడ ఆగిపో, సరిగ్గా రాలా. మళ్ళీ 2 3 స్టార్ట్. ఆగిపో,
కర్ర పడింది మధ్యలో.
ఆగిపో. 2 3 స్టార్ట్. పండుకో. చాలు. కానీ కానీ ఏదో ఒకటి కానీ ఊరికి తిన్నట్టు యాక్టింగ్ చేయి. ఇటు చూడగా కెమెరా సాయ. రెడీ 1 2 3 స్టార్ట్. తిను. లేరా లేరు నువ్వు లేరా. రెడీ 1 2 3 స్టార్ట్. తిను. 2 3 నవ్వకూడదు, serious.
నవ్వగాకు, serious రా.
Ready 1 2 3 స్టార్ట్.
కన్నా నవ్వుతారు.
దొంగసాటుకురా. ఆపు. ఇప్పుడు ఇల్లు చల్లగిల్లు. 1 2 తీసుకో. రెడీ 1 2 దొంగ చూపు చూడు చిల్లగా, కొంచెం వంగు, కొంచెం వంగురా. రెడీ 1 2 3 తీసుకో. అంతే మా. 3 స్టార్ట్. 3 స్టార్ట్. ఫస్ట్ సన్నీ దొంగ చూపు. పవన్గా నువ్వు సీరియస్. అఖిల్ నువ్వు అట్నే ఉండండి. చాలే.